కొట్టే కావ్య గారు కదా జనసేన పార్టీలో ఒక వేరే మహిళ చెప్పుకోవచ్చు సో ఏంటంటే అంటే యాక్చువల్గా జ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ క్యాన్వాసింగ్ ముందు ఏదైతే చాలా వరకు కొన్ని కొన్ని ఊర్లలో కాలేజీ కాలేజీ గైస్ తో అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎటువంటి ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నారు రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది నాయకులు అనేవాడు ఎలా ఉండాలనే దాని మీద ఒక సమీక్ష లాగా మాట్లాడుతున్నప్పుడు మా అమ్మాయి చాలా గా కాన్ఫిడెన్స్ గా చాలా బాగా మాట్లాడింది మీకోసం పనిచేస్తా ఉన్నా మాకు ఓటు హక్కు లేకపోయినా మేము మీకోసం ఏం చేయమంటే చెప్పండి అన్నట్టుగా సో అటు ఒక మోటివేషన్ గా మాట్లాడింది అమ్మాయి అంటే ధైర్యంగా ఎవరేమనుకుంటారో నాకు సంబంధం ఎందుకంటే అప్పటికే వైసీపీ ప్రభుత్వం ఎవరెవరు ఫేవర్ గా ఉన్నారు కూటమికి అనే వాళ్ళకి రకరకాల కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది సో అమ్మాయి మాట్లాడిన తర్వాత అమ్మాయి మీద చాలా కేసులు పరోక్షంగా హెరాస్మెంట్ జట్లా జరిగాయంట ఈవెన్ ఆమె మన ఇంకా ఇంకో ఆవిడ ఉంటారు మన రాయిపాటి అరుణ ఉన్నారు ఆవిడకు కూడా చాలా ఆవిడ ఒక ఒక దగ్గర బ్లడ్ డొనేట్ చేస్తు పడుకుని బ్లడ్ డ్యామ్ చేసిన కూడా దాన్ని ఒక అసభ్యకరమైన చిత్రంగా చిత్రీకరించి కూడా ఆమె ఎన్ని రకాల రోల్స్ చేయాలని రోల్స్ చేశారు ఆఖరికి ఆమె అందులో ఉంటున్నా కూడా పార్టీ మారిపోయింది జగన్కి అమ్ముడు పోయింది అన్నట్టుగా వాళ్ళలో వాళ్ళే క్రియేట్ చేసి చూడండి ఎంత వర్స్ట్ రాజకీయం అన్ని చేయాలి అన్ని చేసేది సార్ సో ఇప్పుడు ఈ అమ్మాయి కూడా కేసులు ఉండడం ఆ కేసులు మరలా వాయిదాలు తిరగదూడటము ఇప్పుడు వీక్లీ వీక్లీ వచ్చి సంతకాలు పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా వాటన్నిటి మీద రీసెంట్గా ప్రభుత్వం వచ్చాక కూడా నాకు ఇంకా ఈ తలవంపులు తప్పట్లేదు చాలా ఇబ్బంది పడుతున్నాను ఏంటి అని ఒక వీడియో పోస్ట్ చేసింది చేసిన తర్వాత అంటే ఏంటి ఎంతవరకు పట్టించుకోలేదా ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఏడెనిమిది నెలలు అవుతుంది ఇంకా పట్టించుకోకపోవడం ఏంటి అనే దాని మీద కొంతమంది స్థానిక జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్రుగా ఉండడం అంటే వాళ్ళు వాళ్ళు గుర్రుగా ఉండడానికి కారణం కూడా లేకపోలేదు కూటమి ప్రభుత్వం అవడం వల్ల వీళ్ళు పూర్తి స్థాయి ప్రభుత్వం రాలేదు కాబట్టి ఎవరి పార్టీకి వాళ్ళకి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి గొంతు కోరికలు ఉంటాయి అరే మన గవర్నమెంట్ వస్తే నేను అయిపోతా మన గవర్నమెంట్ వస్తే నేను అయిపోతా మన గవర్నమెంట్ వస్తే నాకు ఈ నామినేటెడ్ పోస్ట్ వచ్చేస్తుంది అనే కాన్ఫిడెన్స్లో ఉంటారు సో అవేవి రాకపోయేసరికి అది కూడా సీట్ల సర్దుబాటు కదా అందరికీ న్యాయం చేయాలి ఎవరెవరు రెబల్స్ ఉంటారో వాళ్ళందరినీ కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి వీటన్నిటి మీద ప్రభుత్వం ఆచితూచి అడుగు వేస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి కొన్ని కొన్ని డిలే జరుగుతున్నాయి జరగడంలో ఇవి కొద్దిగా ఆవేదనగా ఒక వీడియో రిలీజ్ చేసేసరికి వెంటనే జన సైనికులు బాగానే స్పందించారు ఆ తర్వాత మళ్ళీ ఆమె ఇంకో వీడియో కూడా రిలీజ్ చేశారు అంటే పవన్ కళ్యాణ్ టీం బాగానే రెస్పాండ్ అయ్యారు థ్యాంక్ యూ సో మచ్ అన్నట్టు సో ఇక్కడ ఏంటంటే నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుంది బంపర్ మెజారిటీ వీళ్ళు అందులో బీజేపీకి కొంత త్యాగం చేయాల్సి వచ్చింది ఈవెన్ జనసేన కానీ టీడీపీ కానీ లేదా బీజేపీకి అన్ని సీట్లు వచ్చే పరిస్థితి అయితే లేదు వాస్తవానికి భారత మన ఆంధ్రప్రదేశ్లో సో వాళ్ళు పట్టు సాధించడం కోసం కూటమిలో సెంట్రల్లో కూడా మీకు సహాయపడతాము మీకు కేబినెట్లో స్థానం ఇస్తాము అని రకరకాల కొన్ని కొన్ని చెప్పిన నేపథ్యంలో బీజేపీకి ఇక్కడ ఒక ఐదు లోక్సభను తర్వాత ఎనిమిది ఒక తొమ్మిదో పదో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే అవకాశం అయితే ఇచ్చారు సో అవి కూడా బాగానే గెలుచుకున్నది ఎనిమిది స్థానాలు ఒక మూడులో బీజేపీ లోక్సభ స్థానాలు గెలుచుకుంది బికాస్ ఆఫ్ టీడీపీ అండ్ జనసేన అది మాత్రం వాస్తవం సో ఇట్లాగా అన్ని ప్రతిదీ నామినేట్ పోస్ట్ కానీ లేదా ఎమ్మెల్సీలు కానీ అన్ని కూడా ఒక్కొక్కటిగా సర్దుకుంటూ అడ్జస్ట్ చేసి రావాల్సిన పరిస్థితి కాబట్టి ఆ దాంట్లో భాగంగా ఎవరికి కూడా పూర్తి స్థాయి పవర్ ఇవ్వకుండా కూటమి అంతా కూడా సఖ్యతగా వెళ్తుంది అనేది ఒక వాస్తవం సో ఈ కేసుల వ్యవహారం కూడా ఏదైతే పోలీసులు పెండింగ్ లో ఉన్న కేసులను ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ క్లోజ్ చేస్తూ వస్తున్నారో దాంట్లో భాగంగా ఈ కావ్యానమ్మాయ కేసులు ఏవైతే ఉన్నాయో గత వైసీపీ ప్రభుత్వంలో పెట్టినవి అవి ఇంకా ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మన పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఇంకా దాని మీద నాకు పోలేదని ఆవేదన వ్యక్తం చేయడం సహజం సో దానివల్ల ఏం జరిగిపోయిందని కాదు కాకపోతే మధ్యతరగతి కుటుంబం చెందిన అమ్మాయి కాబట్టి ఊర్లలో రకరకాలుగా మాట్లాడుకుంటారు సో వాటి మీద ఆవేదనతో చెందిన విషయమే కానీ దీన్ని ఒక విధంగా సీరియస్గా పరిగణించాలి పెద్దగా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు బట్ బై సింపుల్ ప్రతిదీ ఇష్యూ చేసే ఛాన్సెస్ వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వం ఎలాగైనా కూటమి ప్రభుత్వాన్ని విడగొట్టాలి విభజించి పాలించాలి అనే కాన్సెప్ట్లోనే ఉన్నారు సో దాంట్లో భాగంగా ఇవాళ చేసి ఉండొచ్చు మేబీ Right. Thank you, sir. Thank you so much. Thanks so thank you, viewers. Bye.